Hi friends, welcome back to Srisatheesh channel. So మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం ఎగ్ పులుసు చేసుకుంటున్నాం. సో ముందుగా ఎగ్స్ అనేవి బాయిల్ చేసుకున్నాక ప్యాన్ పెట్టేసుకొని so two tablespoon oil వేసేయాలి. ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత సో ఇప్పుడు దీంట్లోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు వేసి మనం ఎగ్స్ని వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు four to five medium size ఆనియన్స్ని చాప్ చేసుకొని అవి కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. దీంట్లోకి కాస్త కరివేపాకు, ఉప్పు వేసి ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి స్మెల్ అంతా పోయే వరకు ఉంచాలి. ఇప్పుడు పసుపు వేద్దాం. అలాగే టూ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి వేద్దాం. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచేసి దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. సో ఆ పులుసుని కూడా దీంట్లో వేసేసుకోవాలి. సో పులుసు వేసేసాక ఇది కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచి ఒక గ్లాసు వాటర్ వేసి దీన్ని బాయిల్కి పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టుకొని బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఒక్కసారి ఇది బాయిల్ అయ్యాక దీంట్లోకి కొంచెం ఇవన్నీ బ్యాలెన్స్ అవ్వడానికి చిన్న బెల్లం తీసుకొని అందులో వేసుకోవాలి. సో ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు దీన్ని బాయిల్ చేసుకుందాం ఇదన్నిటిని. ఇప్పుడు మూత తీసాక ఆయిల్ అంతా పైకి తేలాక కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే రెడీ. సో ఎగ్స్ని ఎప్పుడు మీ స్టైల్లో కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching.